ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానిమూర్తం దతోద్వైతగానదిశం ఏకనిత్యమలాచల సర్వాది సాక్షిభూతం శ్రీ సాయినాథం త్రిగుణం సద్గురుం నమామి. ఓం శ్రీ గురుదేవదత్త సిద్ధి సాయినాథ పాదార్విందాభ్యో నమః. ఓం విశ్వసిద్ధి శ్రీ సత్యసాయినాథ పాదార్విందాభ్యో నమః. ప్రియమైన ప్రేమ స్వరూపులారా, ఈరోజు ఒక పుణ్యపురుషుడి యొక్క మహిమను గురించి నేను చెప్తున్నాను. మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎవరినైనా సరే వారిని గొప్పవారుగా, పుణ్యపురుషులుగా, దేవతలుగా, యోగులుగా గుర్తించలేం. ఎందుకంటే త్రేతాయుగంలో కూడా శ్రీరాముడు దేవుడైతే వానర సహకారం ఎందుకు అన్నారు. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు అమ్మాయిలు పిచ్చి దేవుడు కాదు మాయలోడు అన్నాడు ఆయన. అలాగే భగవాన్ శ్రీ షిర్డీ సాయిబాబాను కూడా షిరిడీలో కొంతమంది అతను మంత్రాల పకీర్ అని చెప్పి ఆయన కూడా హింస పెట్టాడు. అలాగే భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ఆయన గారు గ్రేట్ గాడ్. ఎందుకంటే 190 దేశస్తులతో పూజించబడేటువంటి మహత్తరమైన గొప్పవాడు. ఆయన ఉండగా కూడా చాలామంది ఆయన మంత్రజాలాలు చేస్తున్నాడు, ఇంద్రజాలాలు చేస్తున్నాడు, మాయలు చేస్తున్నాడు, మాంత్రికుడు, అవి విద్యలు నేర్చుకున్నాడు అన్నారు. కానీ ఆయన గొప్పతనం గురించి ఎవరో తెలియరు. 1995 నేను సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిన తర్వాత హెల్త్ ఇష్యూస్ వచ్చి ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇతనికి మందులు పనిచేయట్లేదు, ఇతనికి ఏమైనా భూతం ఆవరించిందో లేకపోతే ఏమైనా దైవాంశ సముద్రం అయి ఉండొచ్చు, లేకపోతే ఏమైనా భూతప్రేత పిశాచాలను ఆవరించ లాసిక్స్ 10 NP tablet వేసినా కూడా అది కూడా నాకు పనిచేయలేదు. అప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో షిరిడీ సాయిబాబా గుడిలోనే కూర్చునేవాడిని. ఉదయం ఒక గ్లాసు జొన్న జావ, మధ్యాహ్నం ఒక గ్లాసు జావ, సాయంత్రం 2 అరటిపళ్ళు పాలు తీసి కొన్ని సంవత్సరాల పాటు అలాగే బాబాగారిలా గడ్డం పెంచుకొని తలపా కట్టుకొని అలాగే బాబాగారి ప్రదక్షిణాలు చేసుకుంటూ నాకెప్పుడు షిరిడీ సాయిబాబా వారి మీదే కాన్ఫిడెన్స్. సరే, బాబా గారిని ధ్యానించుని ఆయన ధ్యానంలో అనుకున్నది వచ్చే కొంచెం అనుభవాలు వస్తూ ఉండే, కొన్ని ఏమేమి జరగబోతున్నాయో తెలుస్తూ ఉండే. అదే జ్ఞానంలో ఆయన చూసుకుంటూ ఆయన యొక్క నామాన్ని జపిస్తూ ఉండండి కాబట్టి. అయితే ప్రతి గురువారం శ్రీ సత్యసాయిబాబా డివోటీస్ కూడా వస్తున్నాడు. వచ్చి స్వామిగారు మీరు షిరిడీ సాయిబాబానే కాదు సత్యసాయిబాబా యొక్క మహిమను కూడా గుర్తించండి, మీరు కూడా మా సత్యసాయిబాబా ఆలయానికి రావాలి, ఆయన్ని పూజించాలి, అది ఇది. మేము ఫలాని తారీఖున బాబా గారి యొక్క పుట్టినరోజు మేమందరం వెళ్తున్నాం. మా ఊళ్ళో బాబా డివోటీస్ అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, IT పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో రిటైర్డ్ అయిన వాళ్ళు, రన్నింగ్లో ఉన్నవాళ్ళు అంతా సిఏ గారు ఆఫీసులో పనిచేసిన పోలీస్ డిపార్ట్మెంట్, మీరు రావాలి సార్, అన్నీ మేమే పెట్టుకుంటాం, మీకు కూడా టికెట్ బుక్ చేస్తున్నాం, పలానా రోజు వెళ్తున్నాం మనం గుంటూరు వెళ్ళి గుంటూరు నుండి అక్కడ ధర్మవరం ట్రైన్ ఉంటుంది, అక్కడ దిగి అక్కడ నుండి పుట్టపర్తి బస్సుకి వెళ్తాం. ఒక వారం రోజులు ఉంటే అక్కడ బాబా గారు ప్రతిరోజు దర్శనమిస్తారు, మీకు కూడా హెల్త్ బాగుంటుంది, రమ్మంటే సరేనండి అని అన్నాను నేను. అటు ఇటుగా అన్నాను. వాళ్ళు చెప్పిన రోజు డేటు మర్చిపోయాను నేను. వచ్చి నేను పడుకున్నాను. వాళ్ళంతా బస్ స్టాండ్లో గారు ఇంకా రాలేదేంటి అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను మంచి గాఢ నిద్రలో ఉన్నాను. ఒకసారి సత్యసాయి బాబా గారు స్వప్నాలు వచ్చి, అందరూ నీకోసం బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంటే నువ్వు వెళ్ళకుండా ఉన్నావేంటి? అరే నా హెల్త్ బాగాలేదు, నేను కొంచెం ఇంత ఇదిగా ఉన్నాను, మన దగ్గర ఒక రూపాయి కూడా లేదా, ఎలా వెళ్ళాలని సంకోచంతో వాళ్ళు పిలిచారు, వెళ్ళాలని ఉద్దేశంతో ఉన్నాను. కానీ ఆయన ఎప్పుడైతే వచ్చి ఈపు మీద ఒకటి బాది బస్ స్టాండ్లో నీకోసం వెయిట్ చేస్తున్నారు వెళ్ళు అన్నాడు. బాబా గారు ఎలాగైతే ఉంటారో అలాగే ఆ చక్కటి రింగుల జుట్టు అదే రూపంతో. సరే బాబా గారే వచ్చి అలా చెప్పారు, ఇంకా మనకేంటని చెప్పి బట్టలు చదువుకొని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మహానుభావులు, పోలీసులు, అంతా ఉద్యోగస్తులు, తిరువు నుండి గుంటూరు వెళ్ళాం. గుంటూరు నుండి ట్రైన్ ఎక్కాం. ట్రైన్లో బెత్తి మీద పడుకోబెట్టారు నన్ను. పాపం వాళ్ళు ఈ వారం రోజులు తినటానికి వచ్చినటువంటి పెద్ద పెద్ద ఫ్యామిలీస్, జయంతి రైస్ మిల్ శివరామ్ గారు వాళ్ళ అన్నయ్య గారు, అలాగే ఐడి పార్టీ శివరాజు గారు అని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా నన్ను కిందకి దిగనివ్వకుండా పాపం ఏ టైంకి ఏం పెట్టాలో అది పెడుతున్నారు. అరే సత్యసాయిబాబా భక్తుల్లో ఎంతటి సేవాతత్వం, ఎంతటి మంచి మనసు ఉంటుందా అని చెప్పి నేనే చాలా ఆశ్చర్యపోయాను. సరే ఆశ్చర్యపోయిన తర్వాత పుట్టపర్తి దిగాం. దిగంగానే మేము పుట్టపర్తి శాంతి నిలయంలోకి అలా ఎంటర్ అయ్యాము. బాబాగారు వస్తున్నారు. ఆయన చక్కగా ఇట్లా నడుచుకుంటా నడవలేక భక్తులకు ఇలా వస్తుంది. కొన్ని లారీలు చెప్పులు అక్కడ వదిలేసి ఆయన దర్శనం కోసం ఉరుకుతూ ఉంటారు. ఆయన చూశాను నేను. వెళ్ళటం వెళ్ళటమే నాకు కూడా వెళ్ళే దారిలోనే ఆయన కనిపిస్తే, ఈయన మంత్రజాలాలు చేసేది, మాయలు చేసేది, ఈయన ఇంత సింపుల్గా సర్వే జన సుఖినో భవంతని ప్రజల కోసం ఆయన ఒక్కడే ఎటువంటి వివాహం, భార్య పిల్లలు సర్వం లోక కళ్యాణార్థం చేసి నేను పైన బయట ఇలాంటి విమర్శలు చేస్తున్నారు ఏంటి అనుకొని మనసులో ఆయన చూస్తూ అలా అనుకుంటూనే ఉన్నాను. కళ్ళెమ్మటి నీళ్లు కడవలుగా కారిపోయింది. కారిపోయిన తర్వాత సరే వెళ్ళిపోయాము. ఆ రోజంతా మేము అక్కడ వెళ్ళిన వాళ్ళకి బ్రెత్తులే ఇస్తారు, ఒక్కొక్కరికి ఒక హాలు. అక్కడ స్నానాలు చేయటం, స్వామి చూడటానికి దర్శనంకి వచ్చి కూర్చోవటం, దర్శనం అయిపోయిన తర్వాత భోజనాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మేము వెళ్ళిన తెల్లారి విదేశ జర్మనీ నుండి ఒక ఫ్యామిలీస్, ఒక 5 ఫ్యామిలీస్ భార్యాభర్తలతో వద్దామని బాబా గారి దగ్గర అనుకున్నారట. అందులో ఒక ఆవిడ భార్యకి ఫీవర్ వచ్చింది.
తక్కిన నలుగురు ఫ్యామిలీస్ అంతా వచ్చారు. ఈయన ఒక్కడు రానంటే నువ్వు రాలే, ఆవిడ ఉంటుంది ఇంటి దగ్గర అని తక్కిన ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు కూర్చున్నారు ప్రశాంతి నిలయంలో. కూర్చున్న తర్వాత బాబా గారు అతన్ని పిలిచాడు. ఆ భార్య ఎవరైతే ఫీవర్ వచ్చిందో ఆమెని ఒక్కడనే పిలిచి ఆయనకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చి, ఏం బంగారు, మీ మిస్సెస్కి ఆరోగ్యం బాగోలేదని నువ్వు చింతిస్తున్నావుగా, నేనున్నాగా, మీ భార్యకి ఏమాదో, కావాలంటే నువ్వు వెళ్ళి పలకరి అని చెప్పి ఆ గోడ మీద ఇలా అన్నారట. అంటే వాళ్ళ ఇల్లు కనపడిందంట. వెళ్ళు ఇంట్లోకి వెళ్ళు, మేమన్నతో పలకరేను. ఒక అడుగు అవతలేసి రెండో అడుగు అవతలికి వెళ్ళి ఆయన జర్మనీలో ఉన్నారంట ఆయన భార్య దగ్గర. సరే, ఈయన వెళ్ళిపోయాడు, ఈయన పంపించేశాడు, ఆయన అక్కడే ఉన్నాడు. ఈ మిగతా ఉన్న నలుగురు భక్తుల్ని పిలిచారు. పిలిచేసరికి వీళ్ళు ఏడు మా వెంబటి వచ్చిన ఏమైందా డామ్ డామ్ లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, భార్య దగ్గర పంపించేశానంటే వీళ్ళంతా గందరగోళం జరుగుతుంది ఆశ్రమంలో. అంతా ఇంగ్లీషు తెలుగు కొంతమందికి రాదు, ఏంటో విషయం అర్థం కావట్లే. అక్కడ నేను నా పక్కనే దర్శనార్థం జర్మనీ ఆయన కూర్చున్నాడు. ఆయన కొంచెం హిందీ వచ్చు, నాకు కూడా హిందీ వచ్చు. What is this ఏంటి అని అడిగితే నేను అప్పుడు ఇలా చెప్పాడు, ఇలా ఒక 5 ఫ్యామిలీస్ వద్దాం అనుకుంటే ఒక ఫ్యామిలీస్కి ఒక మిస్సెస్ బాగల, స్వామివారు ఇలా మహిమ శక్తి ఆయన అక్కడికి పంపించేశారు, వీళ్ళు కంగారు పడుతున్నారు ఆయన లోన తీసుకెళ్ళి ఏం చేశారని. తీరా అక్కడ ఫోన్ చేసి కనుక్కుంటే నేను ఇక్కడే ఉన్నాను, మా ఆవిడ దగ్గర బాగానే ఉన్నాను, స్వామి నన్ను పంపించేశారు అన్నారు. అలా మనం భూమిపై ఉన్నప్పుడు యోగుల్ని, సిద్ధి పురుషుల్ని మనం దేవుళ్ళుగా గుర్తించలేము. ఇప్పుడు మనం ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా ఆయన సినిమాల్లో నటించారు, ఎన్నో దైవ కార్యాలు ఎంతో చేశారు. ఆయన్ని పోయిన తర్వాత పుణ్యపురుషుడు, అవతార పురుషుడు, రాముడు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇట్లా మహానుభావులు, ఇందిరాగాంధీ, అందరినీ ప్రతి ఒక్కరిని కూడా మనం వాళ్ళ యొక్క వాల్యూని, వాళ్ళ శక్తుల్ని, వాళ్ళు చేసే సేవల్ని మనం వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు గుర్తించలేము, పోయిన తర్వాత తెలుసుకోగలుగుతాం. అలాగే ఇలా ఇంటి వాళ్ళు ఇంకెంతోమంది ఉంటారు. వాళ్ళందరూ పోయిన తర్వాత కాక ఉండంగా గుర్తించి వాళ్ళకి విలువిచ్చి వాళ్ళు చెప్పేటువంటి మంచి మాటల్ని మీరు ఆదర్శంగా తీసుకుంటారని ఆశిస్తున్నా. ఇట్లు మీ TVR Swami. Thank you.